కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులుగా ఉండదు, పూత కాయ ఉంది.
మామిడి చెట్టు కింద అయితే కూర్చున్నాను. మామిడికాయ చూడండి ఎలా కాసిందో.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనికి అయితే వచ్చున్నాము. పని దగ్గర ఇప్పుడే టిఫిన్ తిని అయితే కూర్చొని ఉన్నాము. చెట్లన్నీ చూడండి, ఫ్యాన్లు ఇదేనమాట చెరువు అయితేను. ఫ్యాన్లు అయితే తిరుగుతా ఉన్నాయి. ఇప్పుడే వేసారు ఫ్యాన్లు కూడా.
దొండకాయ, పండు దొండకాయ ఇదే.
అరటి చెట్టుకి అల్లుకో బాగుంది. అరటి గెల పైన ఎట్లా ఉంది,
అరటి గొల పైన ఉంది.
పైన ఉంది.
దొండకాయ కూర దొండకాయ కాదు,
పిచ్చిదొండ.
ఆ దొండకాయలు అప్పుడు సార్ తినేది. పైన ఉంది అరటి గొల, పొద్దు కనిపిస్తుంది. దానిమ్మ చెట్టు చూడండి ఎలా ఉందో, కంతిరికి తిరుగుతున్నట్టుంది ఇక్కడ. ఈ దొండ చెట్టు అల్లుకోపోయి దీనికి చెట్టుకి కనిపించటం వల్ల కాయలు అయితే చూడండి మరుగులో ఎలా ఉన్నాయేమో. చెట్టు అయితే కింద ఆ గుబురుగా అల్లుకోపోయింది. చెట్టు కనిపిస్తుందో లేదో చూడండి ఒకసారి. దానిమ్మ చెట్టు గోరింటాకు చెట్టులాగా ఉన్నది. మొగ్గలు వేసి ఉంది చూడండి. మొగ్గలైతేను అంటే బీట్లలో మలిచిన చెట్టు కదా ఇదే.
కట్ల మీద ఉన్నారు కదా.
ఆ కట్ల మీద ఉండడం వల్ల ఈ తీగలు దొండ తీగ అల్లుకోపోయింది. దొండకాయ కనిపిస్తుందా? దొండకాయ చూడండి. దొండకాయ కనిపిస్తే దొండకాయకి ఒక లైక్ చేయండి. దొండకాయ అంటే ఎవరికి ఇష్టమో. కాయలు అయితే ఉన్నాయి.
దొండ చెట్టు అల్లుకోకపోయిన వల్ల అయితే ఈ చెట్టు అయితే పైకి అయితే ఎదగలేదన్నమాట. దానిమ్మ చెట్టు కాయలు కాసింది మరిగింది. ఈ దొండ తీగి అణిచేసింది అనమాట దానిమ్మ చెట్టుని. పొదలాగా అల్లుకోపోయింది, పైకి ఎదగనీయకుండా చెట్టుని. కాయలు అయితే చూడండి అన్నమాట.
కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులుగా ఉండదు, పూత కాయ ఉంది. పూత ఈ చెట్టు వల్ల కిందకి అణిగిపోయింది చెట్లు, కొమ్మలు అంటే పైకి వెళ్ళిపోయింది చెట్టు.
పైకి వెళ్ళిపోయింది.
చెట్టు అంటే ఇండ్ల దగ్గర అయితే కింద ఒక కాయనట్టుంది,
పిందెలు
కిందలో ఇంకా పెద్ద కాయలు అవుతాయి.
అవుతాయి. అంటే ఎదుగుదల లేదు చెట్టుకి.
చెట్టుకి ఎదుగుదల లేదంటే అయ్యి
ఎండ ఎండ కానీ పొద్దుట వచ్చేసిన ఎండ
పొద్దుట వచ్చేసా, ఎండ అయిపోయా. ఫ్యాన్లు అయితే వేసారు, మేము అన్నాక లేయంగానే
పువ్వు రెక్క పూస్తుంది.
మొగ్గలాగా ఉంది అదే.
పువ్వు దానిమ్మ కాడ ఉంటది, ముద్దగా పోస్తుంది పువ్వు ఎర్రగా. ఇది కాయ దానిమ్మ కాబట్టి రెక్క రెక్క పోస్తుంది అన్నమాట.
అంటే గోరింటాకు చెట్టు ఆకున్నట్టు ఉంది, సిగురు సిగురు ఉంది పొదలో. ఆ దొండ తీగ అల్లుకోపోయి అటు కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే చెట్టు బాగా పచ్చగా కనిపిస్తుంది. మామిడి చెట్టు కింద అయితే కూర్చున్నాను. మామిడికాయ చూడండి ఎలా కాసిందో. మామిడికాయకి కింద మచ్చ పడిపోయింది. ఇది వచ్చి మామిడి చెట్టు. మామిడి చెట్టులో ఒకే ఒక కాయ కాసింది, చూసారనుకుంటాను. ఇది దానిమ్మ చెట్టు, చూశారు కదా. ఈ పనుల వల్ల వీడియోలు చేసేదానికి వీలు పడటం లేదు. అయ్యా ఈ పనులకు వస్తాను, ఈ రొయ్యల చెరువులలోకి రొయ్యలు పట్టేదానికని రావడం వల్ల ఫిషింగ్ యాట చేసేదానికి కుదరటం లేదు. మొగ్గ అయితే చూడండి ఎలా ఉందో, లొకేషన్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఇవి కూర అరటి అరటికాయల, పచ్చ అరటికాయల, మామూలుగా అమృతపాణి కాయల కామెంట్లు అయితే తెలియజేయండి. మళ్ళీ వలయాలి, టైం అయితే అయిపోయింది. అలాగే దానికైతే వెళ్తున్నా.
ఒంటి గంట దాకా వేయాలి ఇప్పటి నుంచి అయితేను.
మీరు ఆడుకొని ఎక్కువ బాగుంటుంది.